నమస్తే అండి. బోర్డర్లో మన తెలుగు జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యాడు. వీరమరణాన్ని పొందాడు. అతనికి నివాళులు అర్పిస్తూ బోర్డర్లో ఉండే సైనికులు మంచు కొండల్లో, అడవుల్లో, లోయల్లో, విపరీతమైన ఉష్ణోగ్రతల్లో, రహదారులే లేని ప్రాంతంలో మన కుటుంబాల కోసం వాళ్ళ యొక్క కుటుంబాల్ని వదిలి మన ప్రాణాల కోసం వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెడుతున్నారు. ఇవాళ మనం నిద్రపోతున్నాము అంటే సరిహద్దుల్లో మన సైనికులు జాగ్రత్తగా ఉంటున్నారు. సామాన్యుడికి మరణం ముగింపు అయితే సైనికుడికి మరణం ప్రారంభం అని చెప్పుకోవచ్చు. మురళీ నాయక్ గారు, మీ త్యాగం మరువలేనిది. ఈయన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్గితండ అనే గ్రామంలో జన్మించారు. సో pakistan మీద జరుగుతున్న ఈ దుర్మార్గపు దాడుల్లో మన తెలుగు జవాన్, మన తెలుగు బిడ్డ అమరుడయ్యాడు. చాలా బాధాకరమైన విషయం. యుద్ధంలో చనిపోతే వీరమరణం అంటారు. అలాంటి వీరమరణం పొందిన మన జవాన్ కుటుంబానికి ప్రభుత్వం అలాగే సైన్యం మనం కూడా అండగా నిలబడదాం. ఇదే విషయాన్ని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు మురళీ నాయక్ వీరమరణాన్ని జాతి మరిచిపోదు అని తెలియజేయడం జరిగింది. మురళీ నాయక్ గారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూనే ఆయన తల్లిదండ్రులైన జ్యోతిబాయ్ అలాగే శ్రీరామ్ నాయక్ గారికి ప్రగాఢ సానుభూతిని ఆయన తెలియజేశారు. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల ఆ కుటుంబానికి భరోసా ఇస్తుంది అని తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కోరుకుందాం. అమర్ రహే, జై హింద్.